ధర్మశాస్త్రంలో వాళ్ళకి నిబంధన ఇచ్చాడు. వాళ్ళకి నిబంధన ఇచ్చేటప్పుడు వాళ్ళకు ఒక మాట కూడా చెప్పాడండి. ఏం చెప్పాడు? సరే, వాళ్ళకి దశంభాగాలనే అప్పుడు ఉండేవి కనుక ఆ దశంభాగాల విషయంలో ఆయన మాట్లాడుతూ ఆయన ఒక మాట అన్నాడండి. చాలా వరకు దశంభాగాల కోసం ఈ మాట చదువుతారు కానీ ఆ ముందు మాటని సరిగ్గా చదవరు చాలా మంది. కానీ ఇప్పుడు ఆ మాట మనం చదువుదాం. ఏంటి ఆ మాట? మలాకీ గ్రంథం మూడో అధ్యాయం పదవచనం. నా మందిరములో ఏమంటున్నాడు? ఆహారముండునట్లు పదియో భాగమంతియు మీరు నా మందిరం నిధిలోనికి తీసుకొని రండి రండి. మీరు దశంభాగాలు ఇవ్వండి అని ఎందుకన్నాడు దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీలతో చెప్తున్నాడు చూడండి, నా మందిరములో ఆహారముండునట్లు అంటే పదియవ భాగాలు దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీలకి ఇమ్మని చెప్పడానికి గల కారణం, నా సన్నిధికి వచ్చేవాళ్ళు తృప్తిగా తిని వెళ్ళాలి నా మందిరానికి. ఎందుకంటే యెరూషలేము బంగారు దేవాలయాన్ని యెహోవా ఉన్నాడు అక్కడ, ఆయన మందసం ఉందని మా తండ్రి, ఆయన చూడ్డానికి వెళ్ళాలండి అని పిలిగ్రిమ్స్ అంటే చాలా మంది ఆ దర్శనం, దైవ దర్శనం కోసం వచ్చేవాళ్ళు ఆకలితో వెళ్ళకూడదు. అర్థమవుతుందా మీకు? చాలా మంది దేవాలయాల్లో వాళ్ళు వచ్చిన వాళ్ళకి ఏదో దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు. కొంతమంది అన్నదాన కార్యక్రమం చేస్తుంటారండి. అంటే వాళ్ళ మందిరానికి వచ్చిన వాళ్ళకి భోజనం పెడుతుంటారు. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నా మందిరములో ఆహారం ఉండినట్లు పదియవ భాగమంతియు మీరు నా మందిలోనికి, నా మందిరపు నిధిలోనికి తీసుకుని రండి. అంటే మీరు దశం భాగాలు ఎందుకు ఇస్తున్నారు, అవన్నీ నిధిలోనికి ఎందుకు వెళ్తున్నాయంటే ఆ నిధిలో డబ్బు విస్తారంగా ఉంటే ఆ ధనంతో మందిరానికి వచ్చిన వాళ్ళకి సంపూర్ణంగా ఆహారం మేము పెట్టాలి. ఇది దేవుడు ఉద్దేశం అండి. అంటే చివరికి తన దర్శనం కోసం వచ్చిన వాళ్ళకు కూడా భోజనం కడుపు నిండా పెట్టి పంపించాలి అనేది పరలోకపు తండ్రి ఆ రోజు ఇశ్రాయేలుకి పెట్టిన కట్టడది. వాళ్ళకి పెట్టాడు. దశంభాగాలు ఎందుకు ఇమ్మన్నాడంటే దశంభాగం మీద వీళ్ళు మనసు పెడుతున్నారు కానీ ఎందుకు దశంభాగాలు ఇమ్మన్నాడని దానికోసం ఆలోచించడం మానేశారు. అంటే దశంభాగాలు సేవకులు తీసేసుకుంటున్నారు, ఇది మాది, ఇది మాది, ఇది మాది అని. నీ కోసం కాదు దశంభాగాలు ఇమ్మన్నది. ఇది దశంభాగం సేవకుడిది, యాజకుడిది అని అనుకుంటున్నారే కానీ ఆ యాజకుడు ఏం చేయాలో తెలుసా? దాన్నంతా కూడబెట్టి ఆహారము లోటు లేకుండా దేవుని మందిరములో లోటు అంటే నా మందిరములో ఆహారం ఉండునట్లు. ఆహారం కోసం మీరు డబ్బులు ఇవ్వండి, భోజనాల కోసం మీరు డబ్బులు ఇవ్వండి. అదండి, అర్థమైందా మీకు? భోజనం కోసమే మీరు మీ సంపాదనలో ఇవ్వండి. మీరు ఇస్తే నేను భోజనం సిద్ధం చేస్తాను. వచ్చిన వాళ్ళు ఎంతమంది అయినా, ఇలా లక్షల మంది అయినా సరే భోజనం నేను సిద్ధం చేస్తాను. అంటే దేవుడు ఈ అలవాటు ఎందుకు చేశాడు వాళ్ళకి? ఎందుకు చేశాడు చెప్పండి? ఎందుకు చేశాడు అంటే వచ్చిన వాళ్ళు తృప్తిగా భోంచేయాలి. ఆయనకి పెట్టటం అలవాటు, పెట్టటం.